ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పోచారం గ్రామంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటన. ఈ సందర్భంగా ప్రజల నుండి వినతులు తీసుకుంటూ గ్రామంలో అభివృద్ధి పనులకు నా వంతుగా కృషి చేస్తానని, గ్రామంలో సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, సైడ్ డ్రైనేజీలు గాని తారు రోడ్లకు 1-2 నెలల్లో కంప్లీట్ చేస్తున్నానని ప్రజలకు హామీ ఇచ్చారు. గ్రామంలో ప్రజలు భారీ ఎత్తుగా పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీపీ రామసాయం వెంకటరెడ్డి మరియు స్వర్ణకుమారి రాయల నాగేశ్వరరావు పాల్గొన్నారు.
అధికారులందరికీ, పోచారం ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్పాను. ఇచ్చిన మాట ప్రకారం ఆ భగవంతుడి దీవెనలతో, మీరిచ్చిన ఆశీర్వాదంతో మన కష్టాల్లోని తీర్చగలిగే స్థాయిలో ఈనాడు మీ ఇంటి పెద్ద కొడుకు ఉన్నాడు అని మరొక్కసారి మీకు చెబుతూ, ప్రధానమైన సమస్యలు లింక్ రోడ్లు ఒక 4-5 చెప్పాడు. లింక్ రోడ్లు 4-5లో ముందు ఇంపార్టెంట్ రోడ్డు ఒకటి మీరు ఫైనల్ చేయండి అన్న. ఆ రోడ్డుని మొదటగా ఈ వర్షాల లోపే టెండర్ పెట్టిస్తాను, వర్షాల తర్వాత ఆ పనిని కంప్లీట్ చేపిస్తాను. గ్రామంలో కూడా చాలా సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయని గ్రామ పెద్దలు చెప్పారు, డ్రైన్లు పెండింగ్ ఉన్నాయని చెప్పారు. ఆ డ్రైన్లని, సీసీ రోడ్లని ఈ రాబోయే సంవత్సరం లోపే ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్డు, డ్రైన్ వేసే బాధ్యత మీ అన్నగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే బాధ్యత అని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదే రకంగా ఇళ్ల మీద నుంచి 11 kV line పోయిందని చెప్తున్నారు. ఆల్రెడీ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఇప్పటికే ఎస్టిమేట్లు చేశాం. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ లైన్లన్నీ కూడా మార్పిచ్చే బాధ్యత నాదే. అధికారులు వాళ్ళ ఎస్టిమేట్ మీరు ఇంకొక రోజు నేను తిరిగితే అన్ని గ్రామాలు అయిపోతాయి. తర్వాత ప్రతి డిపార్ట్మెంట్తో రెండు రెండు గంటలు కూర్చుంటా, క్యుములేటివ్ ఎస్టిమేట్ ప్రిపేర్ చేయాలా, అది జెన్యూన్ ఎస్టిమేట్ ఉండాలా. నేను వాటన్నిటిని శాంక్షన్లు తీసుకొస్తా. తర్వాత ప్రధానమైంది ఇల్లు. ఇళ్ళ మంత్రిగా నా ముఖంకెళ్ళి నా ఆడబిడ్డలు చూస్తున్నారు, ఇల్లు ఇస్తానంటే సీనన్నా ఇంక ఇల్లు ఇవ్వటం లేదు, చెప్పటం లేదు అని. ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే మొదటి విడతగా కొన్ని ఇల్లు ఇస్తా. పేదోళ్లలో బహు పేదవాళ్ళు ముందు కట్టుకోండి.
రెండో సంవత్సరం ఎవరికైనా ఇళ్ల స్థలం లేకపోతే ఇళ్ల స్థలంతో పాటు అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇస్తా. మూడో సంవత్సరం వచ్చేసరికి ప్రతి పేదవాడు అర్హుడైన వాడికి ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా, మంత్రిగా నాదే బాధ్యత. నాకు స్వార్థం ఉంటుంది. పాలేరు నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం కాబట్టి రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోయే 5 సంవత్సరాలలో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యం. కానీ పాలేరులో మట్టుకు 3 సంవత్సరాల్లోనే పేదోళ్ళందరికీ ఇల్లు ఇయ్యాలన్నది మీ ఎమ్మెల్యేగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ సీనన్న ఉద్దేశం నెరవేర్చే బాధ్యత నాదే. ఇక చివరగా ఆసరా పెన్షన్లు, తెల్ల రేషన్ కార్డులు అర్హులైన వాళ్ళందరికీ అతి కొద్ది రోజుల్లోనే వాటి కూడా ఇవ్వబోతున్నాం. ఎప్పుడైనా గతంలో తప్పు తీసుకొని ఉంటే, పోయినసారి పైరువి చేసి ఎక్కువ తీసుకొని ఉంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళ తోక కత్తిరిద్దాం, పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే పంచి పెడదాం. ఓకేనా? కాబట్టి భవిష్యత్తులో మీ అందరికీ అండదండలుగా ఉంటా. ఎన్నికల కోసం నేను రాలా. ఎన్నికల కోసం నేను వచ్చినప్పుడు పెద్ద మనసుతో పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. నేను మీ ఇంటికి పెద్ద కొడుకునన్నా, పెద్ద కొడుకుగా నా బాధ్యత మీ కష్టాలలో అండగా ఉంటాను, మీ పనులు చేస్తాను, మీకు భరోసా ఇవ్వటానికి వచ్చానని తెలుపుతూ అప్లికేషన్ ఇవ్వాల్సిన వాళ్ళందరూ ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.